హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. Welcome to another good day in the precious name of Jesus Christ. ప్రభువారు ప్రతిరోజు ఒక మంచి దానిని మన కొరకు చేసి ఉన్నారు. మొదటి రోజు నుంచి ఆరవ దినం వరకు ప్రభువారు మనుషునికి ఏమేమి అవసరమో అన్నీ చేసి అన్నిటికీ పైగా ఏలడానికి మనల్ని సృష్టించి ఉన్నారు. ఆ మనిషి ఆయనను ఆరాధించడానికి ఇష్టపడి తన రూపంలో ఆయన మలుచుకున్నారు మనల్ని. అందుకే మనము ఈ లోకమంతా సంపాదించుకున్న అదంతా ఇచ్చిన దేవుని మీద మన దృష్టిని నిలపాలి తప్ప ఈ లోకం మీద కాదని ప్రభువారు మనకు మరలా మరలా గుర్తు చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడడానికి, మీతో సహవాసం చేయడానికి వెంపర్లాడుతూ ఉంటారు. మీరు దానిని గ్రహించగలిగేటట్లుగా అటు హృదయాన్ని దేవుడు మీకు ఇవ్వాలని ప్రార్థించండి. ప్రభువా, నాకు దిశానిర్దేశం చేయండి అయ్యా. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఈరోజు నా అడుగులు తడబడుకున్నట్లుగా నీ మార్గంలో నడుచున్నట్లుగా నాకు మార్గోపదేశం చేయండి ప్రభా, నన్ను నడిపించండి ప్రభా, జ్ఞానమునివ్వండి, వివేచన ఇవ్వండి అని ప్రభు మీద ఆధారపడదాం. మోకరిల్లండి, ప్రార్థనలో ఏకీభవించండి.
ఆయన తెల్లవారుజామున లేచి ఇంకా చీకటి ఉండగానే, అంటే మనుషులు ఒకరి కంటికి ఒకరు కనిపించేంత వెలుగు ఇంకా రాకమునిపే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఒంటరిగా తండ్రితో గడిపారు, ప్రార్థన చేసుకున్నారు. దేవునికే వేకుజామున ప్రార్థన అవసరమైనప్పుడు, తండ్రితో సమయం గడపవలసిన ప్రాముఖ్యత మనకు తెలియజేస్తున్నప్పుడు మనం ఎందుకు మౌనంగా ఉండాలి? వేకువనే మనల్ని మనము ఆయన పాదాల దగ్గర సబ్మిట్ చేసుకుందాం. దేవుని కాపుదల కొరకు, ఆయన కృప కొరకు మనమందరము వేచి చూద్దాం. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మరి ఒక వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టావు ప్రభా. ఈ సోమవారం మొదలుకొని ప్రభా మరలా ఆదివారం వచ్చే వరకు కూడా ఈ వారం అంతటిని ప్రభా నేను మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నామయ్యా. అయ్యా, మీరు మాకిచ్చిన సమయాన్ని ప్రభా పోనీ యొక్క సద్వినియోగం చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. ప్రతిరోజు ప్రతిరోజు మీరు మాకు ఇస్తున్నటువంటి యొక్క నూతన అవకాశమే ప్రభువా. అందుకే తండ్రి, ఈ యొక్క అవకాశం చేజారిపోకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ సన్నిధిని ప్రతిదాన్ని బట్టి లెక్క అప్పచెప్పవలనని బాధ్యత కలిగి ప్రభువా, స్పృహ కలిగి నడుచుకునే భాగ్యమును ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. నీ కృప కొరకు, నీ యొక్క తండ్రి ప్రేమ కొరకు, మీ క్షమాపణ కొరకు, మీ యొక్క సన్నిధి అనుభవించడం కొరకు ఎంతమంది అయితే ఆశ కలిగి మోకరిల్లున్నారో అటువంటి బిడ్డలందరినీ బట్టి వారి అక్కరతలన్నీ కూడా ఎరిగిన దేవునికి మొరపెట్టుచున్నాము తండ్రి. అక్కరతలన్నీ విని తీర్చగల సమర్థునికి మేము మొరపెట్టుచున్నాం ప్రభు. ఆశ్చర్యకరుడని, అద్భుతాలు చేయువాడని, గొప్ప దేవుడని, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడని, ఇశ్రాయేలు దేవుడని, ఉన్నవాడు అనువాడని పేరుగల నా దేవుణ్ణి బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, ఉల్లసిస్తున్నాను. ప్రభువా, నేను నా హృదయం నిండా ప్రేమిస్తున్నానంటూ ప్రభువా ఎవరైతే మీ పాదాల దగ్గర సబ్మిట్ చేసుకుంటున్నారో వారందరినీ బట్టి అయ్యా ఈ ఉదయకాలమున వారు ఏ బాధతో బాధపడుతున్నారు, వారు ఇంకా ఏ విషయాలు అసంపూర్ణంగా ఉన్నారు, ఏ విషయాల్లో వారు ముందుకు వెళ్ళాలని ప్రభు ప్రయత్నం చేస్తున్నారు, వారి ప్రయత్నాలన్నీ సఫలమవును గాక. ఈరోజు ఒక మంచి దినముగా వారి జీవితాల్లో ప్రభు ఉండును కాక. ఆశీర్వదించండి, అభిషేకించండి, మీ జ్ఞానంతో నింపి నడిపించండి. అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యం దయచేయండి. ఈరోజు మరి ఒక మంచి అవకాశమును, మరి ఒక మంచి లాభదాయకమైనటువంటి పని వారికి దొరుకును కాక. ప్రభు ఎవరెవరైతే ప్రభు మరి జాబ్స్ కొరకు తండ్రి ప్రయాణాల్లో తండ్రి క్యాంప్స్కి వెళ్తూ ఉన్నారు, దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వారి ప్రయాణాలన్నీ ప్రభు మీ దూతలను ముందుంచి కావలి ఉంచి మార్గం సరళము చేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. తండ్రి ఎవరెవరైతే వారి కుటుంబ పోషణ నిమిత్తం తండ్రి వేరే వేరే దేశాల్లో ఉంటూ ప్రభా కష్టపడుతున్నారు, అటువంటి వారందరినీ తండ్రి పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభు. వారి చేతి కష్టార్జితాలను దీవించండి ప్రభా. ముప్పదంతలుగాను, అరవదంతలుగా, నూరంతలుగాను, అంచెలంచెలుగా వారిని అభివృద్ధి చేయండి తండ్రి. ప్రభా మీకు స్తోత్రమైన వాతావరణాన్ని తండ్రి అనుకూలపరచండి. మా దేశము, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను, వారి పంట పొలాలను దీవించండి. అయ్యా మీకు స్తోత్రం, స్తోత్రము ప్రభు. కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి. కుటుంబంలో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి. ఆయురారోగ్యాలు దయచండి. చిన్న బిడ్డలను దీవించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. యవ్వన బిడ్డలను దీవించండి ప్రభు. వారు జాబ్స్ కొరకు సిద్ధపడుచుండగా ప్రభు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సిద్ధపడుతుండగా తండ్రి వారి ప్రయత్నములు తండ్రి సఫలపరచండి. మీ చిత్తంలో వారి యొక్క జీవితంలో కట్టబడను కాక. ఎవరైతే ప్రభు కుటుంబ వ్యవస్థలకు అడుగుపెట్టడానికి వివాహ వివాహాలకు సిద్ధమవుతున్నారో వారందరికీ కూడా మీ యొక్క చిత్తములో వారి వివాహాలు జరుగును కాక. క్రీస్తుని బండ మీద వారి గృహములు కట్టబడను కాక. అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారి బాధనంతటినీ ప్రభా యేసయ్య ఒక్కసారి తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభువా వారి యొక్క క్రియలు కాదు మా యొక్క తండ్రి యేసయ్య, మరి తలాంతులు కాదు, మా యొక్క జ్ఞానం కాదు, కానీ మేమంటూ చేసిన మంచి పనులు కాదు, కానీ కేవలం నీ కృప వలనే వారిని బ్రతికించండి తండ్రి.
తండ్రి. ఎవరెవరైతే మీ దగ్గర తండ్రి వారి పాపంలో ఒప్పుకుంటూ పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు, అటువంటి వారందరికీ ప్రభా మీ దర్శన భాగ్యం దయచేసి మీరు క్షమించి ఉన్నారని తండ్రి వారికి నిశ్చయితను కలిగేలాగా ప్రభా వారి జీవితాల్లో కార్యాలు చూచుటకు ప్రభా వారిని ఆశీర్వదించండి ప్రభా. నీ సన్నిధిని తండ్రి ఎదుగుటకు సహాయం చేయండి. ఆత్మీయంగా ఎవరెవరైతే బలహీన స్థితిలో ఉన్నారో, మరలా మరలా శోధనలో పడిపోతున్నారు, అటువంటి వారిని అందరినీ ప్రభా బలపరచండి ప్రభా. మీరు పట్టుకొనండి తండ్రి, మరలా మీ సన్నిధిలో నిలవబెట్టండి ప్రభా. నీతిమంతుడు ఏడు మార్లు పడిన తిరిగి లేచిన మీ వాగ్దానమును పట్టుకొని ప్రభా ధైర్యముగా మరలా కృపాసనం రా రావడానికి తండ్రి వారికి సహాయం చేయండి ప్రభా. పరిశుద్ధాత్మను మీరు దర్శించండి, మాట్లాడండి తండ్రి. ఎవరెవరైతే ప్రభా నిన్ను నమ్మిన బిడ్డలు, నిన్ను ఎంతగానో ప్రేమించిన బిడ్డలు ఒకప్పుడు, కానీ మీరు ఆశీర్వదించిన తర్వాత మీకు దూరం అయిపోయారు, మందిరానికి దూరం అయిపోయారు. ఈ లోక ఆశీర్వాదము అదే శాశ్వతం అనుకుంటూ ఉన్న వారిని తండ్రి దర్శించండి ప్రభా. వారిని మరలా ప్రభా మీ సన్నిధిని నిలవబెట్టండి తండ్రి. అయ్యా మీకు స్తోత్రములు నాయన. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనిలో తోడుగా నడిపించి మీరే సహాయం చేసి మీ సన్నిధి వారితో కూడా ఉంచి నడిపించమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకు చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day.